అందరికీ నమస్తే, నేను మీ భవాని. అందరూ ఎలా ఉన్నారండి? నాకు తెలుసు మీరందరూ ఎంతో ఆరోగ్యంగా ఉన్నారని. ఇప్పుడు నేను చెప్పే రెసిపీతో ఆరోగ్యం ఇంకా బాగా మెరుగుపడుతుంది. అదేనండి మన జొన్న పిండితో లడ్డూలు తయారు చేసుకోవడం. జొన్న లడ్డూకి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ జొన్నలు, ఎండు కొబ్బరి, ఆర్గానిక్ బెల్లం. జొన్నల్ని ఒక పూటంతా నైట్ నానబెట్టి మరుసటి రోజున నీరు వార్చేసుకొని తడిగా ఉండంగానే మనం మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద పాత్ర తీసుకొని దాంట్లో సగం వరకు నీళ్లు పోసుకోండి. మనకి కావలసిన ఒక కాటన్ క్లాత్ని కూడా రెడీ చేసుకోండి. ఈ రకంగా పైన బట్ట మొత్తాన్ని ఒక దారంతో కట్టేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న జొన్న పిండిని దానిపైన మొత్తం పేర్చుకుంటూ రావాలి. ఈ రకంగా పిండి మొత్తం పరుచుకున్న తర్వాత పిండికి మనం మధ్య మధ్యలో చిన్న చిన్న రంధ్రాల్లాగా పెట్టుకోవాలి. ఎందువల్ల అంటే మనం స్టీమ్ మీద ఉడికిస్తున్నాం కాబట్టి బాగా ఉడకడం కోసం ఈ రకంగా రంధ్రాలు పెడతాం. ఇది జొన్న పిండి కాబట్టి కొంచెం హార్డ్గా ఉంటుందండి, దానివల్ల మనం ఈ రకంగా రంధ్రాలు పెట్టుకుంటాము. ఈ రకంగా స్పూన్తో మనం రంధ్రాలు చేసుకుంటూ రావాలి. దానివల్ల పిండి బాగా ఉడికిద్ది అన్నమాట. ఈ మధ్యలో గ్యాప్ గ్యాప్లో ఆవిరి వల్ల పిండి ఉడుకుతూ ఉంటుంది. నేను చూపిస్తున్న విధంగానే చేస్తూ ఉండండి. ఈ రకంగా మనకి మొత్తం రంధ్రాలు చేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న పిండిని కూడా నేను ఒకసారి స్పూన్తో మొత్తం కవర్ చేసుకుంటూ వస్తున్నానండి. చూడండి, నేను చేస్తున్న విధంగా చేసుకుంటూ రండి. ఇలా మొత్తానికి చిన్న చిన్న రంధ్రాలు చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ ఏదైతే ఉందో ఆ క్లాత్ మొత్తాన్ని మనం ఈ పిండి పైన కవర్ చేసుకుంటూ రావాలి. అది ఎలా కవర్ చేయాలో ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ రకంగా మనం క్లాత్ మొత్తాన్ని కవర్ చేసుకుంటూ రావాలి. అన్ని వైపులా కవర్ అయ్యేలాగా చూడండి. కొంచెం క్లాత్ పెద్దది ఉంటే ఇంకా బెటరు. ఇంతేనండి, ఈ రకంగా మొత్తం కవర్ చేసుకోవాలి. పైన మీకు ఏదైనా లిడ్ ఉంటే ఓకే, లేదనుకుంటే ఏదైనా ఒక పళ్ళెం లాంటిది పెట్టి క్లోజ్ చేసుకోండి. నేనైతే ఈ రకంగా క్యాప్ పెట్టి కవర్ చేశానండి. హైలో పెట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం చెక్ చేసుకుందామండి రెడీ అయిందో లేదో. ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టేనండి. కలర్ కూడా చేంజ్ అయింది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాం కాబట్టి బాగా ఉడికింది.
రెడీ అయిపోయిన ఈ పిండిని మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. మొత్తం బాగా కుక్ అయింది కదండి. ఈ గ్యాప్లో మనం ఎండు కొబ్బరి బెల్లాన్ని పౌడర్ చేసుకొని రెడీగా పెట్టుకుందాం. ఎండు కొబ్బరిని అయితే పౌడర్ చేసుకున్నాను. బెల్లం మనకి ఆర్గానిక్ది పౌడరే దొరుకుతుందండి. అన్ని సూపర్ మార్కెట్లో రెడీగా దొరుకుతున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నెయ్యి కావాలనుకుంటే కూడా దగ్గర పెట్టుకోండి. నేనైతే నెయ్యి వాడుతున్నానండి. ఆవిరి మీద ఉడికిన జొన్న పిండిని ఎండు కొబ్బరి బెల్లం మూడు కలిపి బాగా మిక్స్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెయ్యి కూడా రెడీగా పెట్టుకోండి. బెల్లం వేసి బాగా చిదుముకున్నానండి. ఈ టైంలో మీకు నెయ్యి కావాలనుకుంటే కలుపుకోండి, ఇదైతే ఆప్షనల్. మనకి జొన్నపిండి వేడికే బెల్లం ఆల్రెడీ కరిగి లడ్డూలు తయారు చేసుకోవడానికి రెడీగా ఉంటుంది. ఈ రకంగా లడ్డు చుట్టుకోవాలండి. నేను చూపించినట్టుగా చేయండి. ఇవి మీకు వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఈ జొన్నల వలన మనకి ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా ఉపయోగాలు ఉన్నాయండి. దాంట్లో ఫస్ట్ వన్, కార్బోహైడ్రేట్స్ వల్ల శక్తిని ఇస్తాయి. ప్రోటీన్ వలన కండరాలకు బలం చేకూరుతుంది. ఫైబర్ వలన జీర్ణశక్తి మెరుగుపడిద్దండోయ్. ఐరన్ వలన రక్తహీనత కూడా తగ్గిస్తుంది. ఇంతేకాకుండా కాల్షియం వలన మన ఎముకలు బలపరుస్తాయి. మనకి బాడీకి యాంటీ ఆక్సిడెంట్స్ కూడా అందుతాయి. ఇదే కాకుండా డయాబెటీస్ కూడా నియంత్రణిస్తుంది. బరువు తగ్గించడంలో మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి. 100 గ్రాముల జొన్నల్లో సుమారు 329 క్యాలరీలు ఉంటాయండి. ఇన్ని రకాలుగా ఉపయోగపడుతున్న జొన్నల్ని మనం ప్రతిరోజు మన దైనందిన జీవితంలో వాడుకుందాం. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.